అందరికీ నమస్తే అండి. ఈ రాష్ట్ర పౌరుడిగా, ఈ రాష్ట్ర ఓటర్గా ఏ ఒక్క రాజకీయ పార్టీనో వ్యతిరేకించాలనో, ఏ ఒక్క రాజకీయ పార్టీనో అభిమానించాలనో మేబీ రాష్ట్ర శ్రేయస్సు కోరుకునే వాళ్ళకి ఎవరికీ ఉండదు. కులాభిమానమో, పార్టీ అభిమానమో, వ్యక్తి పూజ, నాయకత్వ పూజ అలాంటివి ఉన్న వాళ్ళకు ఉంటుందేమో, పార్టీ ఓట్ బ్యాంక్గా ఉంటారేమో. కానీ చాలామందికి పార్టీల మీద అభిమానాలు ఉండవు, అలాగని ద్వేషాలు కూడా ఉండవు. జరుగుతున్న సిచ్యుయేషన్స్ని బట్టి, జరుగుతున్న పరిణామాలను బట్టి, వాళ్ళు చేస్తున్న రాజకీయ విధానాలను బట్టి, వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని బట్టే ఒక పార్టీ మీద అసభ్య భావన, అసహ్యకరమైన భావన, ఒక పార్టీ మీద వ్యతిరేకత, మరో పార్టీ మీద ఆటోమేటిక్గా అభిమానంగా మారుతుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఎందుకు ఆ పార్టీని వ్యతిరేకించాలి? అసలు ఎందుకు ఆ పార్టీకి పదకొండు సీట్లే రావాలి? దాదాపుగా పద్నాలుగు నెలలు అయింది ఆ పార్టీకి పదకొండు సీట్లు వచ్చి. సరే, ఈ పద్నాలుగు నెలల్లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు, ఏం చేశారు? స్టిల్ ఇప్పటికీ కూడా అసలు ఎందుకు ఆ పార్టీని వ్యతిరేకించాలని ఎవరైనా వాళ్ళకు వాళ్ళుగా ఆలోచిస్తే ప్రతిరోజు వాళ్ళే కారణం చెప్తారు, ఆ పార్టీ వాళ్ళే కారణం చెప్తారు ఆ పార్టీని ఎందుకు వ్యతిరేకించాలి అనేది. ప్రతి అడుగు తప్పటడుగే, ప్రతి చర్యలో ఫేకే, ప్రతి మాటలో ఫేకే. ఉదాహరణకు గుడివాడ నిన్నగాక మొన్న ఆ జడ్పీ చైర్మన్ గారు హారిక, ఉప్పాడ హారిక గారు అండ్ రాము గారు, హస్బెండ్ రాము గారితో కలిపి గుడివాడ వెళ్ళారు. అక్కడ ఆమె మీద దాడి చేశారు, బీసీ మహిళ మీద దాడి చేశారు టీడీపీ గూండాలు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో నిన్నటి నుంచి కూడా ఊదరగొడుతున్న అంశం. మొన్న సాయంత్రం, నిన్న, ఈరోజు మొత్తం అన్నింటిలో సాక్షిలోను వైసీపీ మీడియాలోను అదే అంశం. ఒక జడ్పీ చైర్మన్ మీద టీడీపీ వాళ్ళు గూండాయిజం చేశారు, ఒక మహిళ మీద, ఒక బీసీ మీద గూండాయిజం చేశారు, రౌడీయిజం చేశారు, టీడీపీ మోకలు దాడి చేశాయి, పోలీసులు కూడా వాళ్ళకే సహకరించారు, ఇష్టానుసారం ప్రచారం చేస్తున్నారు. నమ్ముతారు, ఆ పార్టీని అభిమానించే వాళ్ళు నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు నమ్ముతారు. నమ్మి వాళ్ళకు వాళ్ళు మోసం చేసుకుంటారు. అలా మోసం పోవడం ఇష్టం లేని వాళ్ళు బయటకు వస్తారు, నిజాలు చెప్తారు, నిజాలు మాట్లాడతారు. సో ఈ వ్యవహారం వెనక ఒక కుట్ర, చాలా ప్యూర్. అసలు ఉప్పాడ హారిక గారిని ఎవరు దాడి చేశారు? జడ్పీ చైర్మన్ గారు అండ్ ఆమె భర్త పోలీసుల మీద నోరేసుకొని పడిపోయిన మాట వాస్తవం కాదా? పోలీసుల్ని దుర్భాషలాడిన మాట వాస్తవం కాదా? ఏ పీ ఏం పీక్కుంటారో పీక్కోండి, మేము ఇక్కడ ఉంటాం, మేము ఇలా వెళ్తామని లం.కొ అనే భాష వాడిన మాట వాస్తవం కాదా? ఆ వీడియోలు బయటకు వచ్చాయిగా. చాలా దారుణంగా మాట్లాడారు. నేను ఈ వీడియో మీకు స్క్రీన్ మీద వస్తున్న వీడియో ఉంది కదా, నిజానికి నేను అది సౌండ్ పెట్టలేదు, కట్ చేస్తాను. ఎందుకు కట్ చేశానంటే అందులో బూతులు ఉన్నాయి, అది మన యూట్యూబ్ స్ట్రైక్స్ పడతాయి, అందుకని మీరే వినండి, ఆ అగ్రెసివ్ ఫేస్ వినండి, వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి, వరస్ట్ లాంగ్వేజ్ అనమాట అది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడిన తర్వాత పక్కన మహిళలు చెప్పారు వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు, ఏం మాట్లాడారు అనేది ఆ మహిళలు చెప్పారనమాట. ఆమె ఆమె ఏడ్ చేస్తున్నారు, హారిక గారు ఏడ్ చేస్తున్నారు, హారిక గారే నోరేసుకొని పడిపోతున్నారు, పక్కన రాము గారు నోరేసుకొని పడిపోతున్నారు, ఆమె మీద దాడి జరిగిందని చెప్పి వైసీపీ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక స్క్రిప్ట్ కాదా?
వెళ్ళింది వాళ్ళు. సరే వెళ్ళారు కాబట్టి అక్కడ వెళ్తే గొడవ జరుగుద్దని తెలిసి కూడా వెళ్ళారు. వెళ్ళారు కాబట్టి టీడీపీ వాళ్ళు వ్యతిరేకించారు, అంతే తప్ప కొట్టలేదు, దాడికి దిగలేదు. టీడీపీ వాళ్ళు ఏమి నేను నిన్న చెప్పాను కదా, కర్రలు కర్రలు రాడ్లు ఇనప రాడ్లు ఏం పట్టుకొని లేరు వాళ్ళు. మాచర్లలో గతంలో వాళ్ళు ఉన్నట్టు వైసీపీ వాళ్ళు ఉన్నట్టు వీళ్ళేం అలా లేరు. అడ్డగిద్దామని రెడీగా ఉన్నారు, వెళ్ళారు. అక్కడ గొడవ జరుగుద్దని తెలిసినా వెళ్ళారు. కావాలని బీసీ మహిళని పంపించారు. పంపించిన తర్వాత గొడవ జరిగింది. ఆ గొడవ జరిగినప్పుడు వీళ్ళు సైలెంట్గా ఉండడము లేదంటే వాళ్ళతో వాగ్వాదము ఉండాలి తప్ప నోరేసుకొని పడిపోయారు. మరింత రెచ్చగొట్టారు. ఏం పీక్కుంటారు పీక్కోండి, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి నోరేసుకొని పడిపోయారు. దాంతో దాడి కాస్త ఉద్రిక్త పరిస్థితులు వచ్చాయి. వెంటనే వాళ్ళు కారు దిగిపోయి ఆమె ఏడ్ చేశారు. ఏడ్ చేసిన వెంటనే ఇంకా పేరు నాని గారు ఒక డ్రామా క్రియేట్ చేశారు. పేరు నాని గారు ఏం మాట్లాడారో ఏం డ్రామానో మీరు మీకు కూడా తెలుసు. ఆయన పార్టీ పెద్దలకు ఫోన్ చేసి ఇక్కడ బీసీ మహిళ మీద దాడి జరిగింది, దాన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ చేయాలి, మన లీడర్ స్పందించాలి, బీసీ మహిళ మీద దాడి, బీసీ గౌడ సామాజిక వర్గం అక్కడ జడ్పీ చే జడ్పీ చైర్మన్ గారు అండ్ అక్కడ లోకల్ ఎమ్మెల్యే అండ్ లోకేష్ గారు మనుషులు ఇలా చేశారని మొత్తం ప్రచారం చేసేద్దాం అని ఒక ప్లాను. ఎంత కుట్ర చూసారా? కావాలని గొడవ పెట్టుకున్నారు, కావాలని రెచ్చగొట్టారు, కావాలని వాళ్ళే బూతులు మాట్లాడారు. తర్వాత దాన్ని పార్టీ పెద్దలకు చేరవేశారు. మేము ఇలా గొడవ చేసాము, దాన్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మీదే, మేము ఇక్కడ చిచ్చు రాజేసాం, మేము ఇక్కడ గొడవ చేసాం, దాన్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మీదే, ఎందుకంటే మీ దగ్గర సెంట్రల్ నెట్వర్క్ ఉంటుంది, ప్లస్ బాస్ మాట్లాడాలి, లీడర్ మాట్లాడాలి అని చెప్పి పేరు నాని గారు చెప్పారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. దాంతో వైసీపీ సోషల్ మీడియా మొత్తం హల్చల్ అయిపోయింది. సాక్షిలో నిన్న ఈరోజు పెద్ద పెద్ద వార్తలు వచ్చేసాయి. అది గొడవ చేసి దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి సింపతి కొట్టి బీసీ కుల విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం అది. అంతకన్నా ఇంకేమైనా ఉందా? బీసీలను రెచ్చగొట్టడం బీసీ మహిళ అనే సింపతి కోసం. మరోవైపు పేరు నాని గారు ఈ మధ్య బాగా ఓవర్ చేస్తున్నారు. నిజానికి ఆయన వ్యక్తిత్వం అటువంటిది కాదు. ఆయన అంత అగ్రెసివ్గా మాట్లాడే టైప్ కాదు, చాలా పద్ధతిగా, చాలా వ్యంగ్యంగా, లౌక్యంగా మాట్లాడే టైప్ పేరు నాని గారు. కానీ ఈ మధ్య ఆయన కావాలని రెచ్చగొడుతున్నాడు. చంద్రబాబు గారిని దారుణంగా మాట్లాడుతున్నాడు, నీచంగా మాట్లాడుతున్నారు, అండ్ పవన్ కళ్యాణ్ గారిని కూడా నీచంగానే మాట్లాడుతున్నారు. ఆయనకి ఏంటి అంత దురద? మేబీ ఆయనకు పార్టీ టాస్క్ ఇచ్చిందేమో, మీరు రెచ్చగొట్టేలా మాట్లాడండి, మీ మీద కేసులు పెట్టించుకోండి, మీరు అరెస్ట్ అవ్వండి, కాపు నాయకుడిని అరెస్ట్ చేశారని చెప్పి రాష్ట్రం మొత్తం గొడవ చేద్దాం, రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం సృష్టిద్దాం, ఒకవైపు బీసీ బీసీ మహిళ, మరోవైపు కాపు కాపు నాయకుడు, రేపు పొద్దున్న ఇంకెవరో దళిత నాయకుడిని అలాగే పురమాయించి గొడవ చేద్దాం, ఇలా సామాజిక వర్గాల వారీగా వైసీపీ టీడీపీ వాళ్ళు కూటమి వాళ్ళు ఇలా దాడి చేస్తున్నారు, మన మీద కేసులు పెట్టేస్తున్నారు, కక్ష సాధింపు చేస్తున్నారని ప్రచారం చేద్దాం, మనకు సొంత మీడియా ఉంది కదా. అది అందుకే ఇటువంటి చీప్ ట్రిక్స్ కారణం ఇవన్నీ ఎప్పుడో సినిమాల్లో వచ్చేసాయి. అప్పట్లో రాజనాల, రావు గోపాలరావు లాంటి విలన్లు ఉన్నప్పుడు, కైకాల సత్యనారాయణ లాంటి వాళ్ళు నైన్టీన్ ఎయిటీస్లో, నైంటీస్లో, సెవెంటీస్లో వచ్చిన సినిమాల్లో ఇటువంటి కుట్రలే ఉంటాయి. అవి తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూసి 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 విసుగు చెందారు. ఇటువంటి చీప్ ట్రిక్స్, ఇటువంటి చీప్ పాలిటిక్స్ చూసి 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 విసుగు విసిగిపోయారు. మైండ్లోకి తెలిసిపోతుంది. స్టిల్ ఇప్పటికే అదే డ్రామా, అదే రకమైన వ్యూహం, అదే రకమైన ఫేక్ ప్రచారాలు చేస్తే ఎవరు నమ్ముతారు? నమ్మలేదు కాబట్టే పదకొండు సీట్లకు పరిమితం చేశారు. లేదు లేదు మాకు పదకొండు వచ్చినా సరే మేము ఇంతే ఇలాగే ఉంటాం అనుకుంటారా? ఎవరి పాపం వాళ్ళు అనుభవిస్తారు, ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. కావాలని ఏ ఒక్క పార్టీనో ఎవరు వ్యతిరేకించరు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన జనం రెండు వేల ఇరవై నాలుగుకి పదకొండు సీట్లే ఎందుకు ఇచ్చారనేది అర్థం కావట్లేదు వాళ్ళకి, అర్థం చేసుకోవట్లేదు వాళ్ళు. అందుకే పార్టీ అలా తగలడుతుంది. సరే, కంటెంట్ ఇప్పటి వరకు చూశారు కదా. కంటెంట్కి సంబంధం లేకుండా చెప్తున్నాను. మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూ పల్లెం అనే యాడ్. ఇది ప్యూర్లీ అంటే మనకు తెలిసిన వాళ్ళు చాలా దాదాపుగా ఒక ఇరవై మంది మహిళలు కలిపి పెట్టుకున్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో తయారు చేసే లడ్డూలు అండ్ పిల్లలకి protein powder and dates powder and sprouts, wheat sprouts powder కూడా ఇస్తారనమాట. పిల్లలకి బలవర్ధకం అండ్ పౌష్టికాహారం, ఇమ్యూనిటీ బూస్టర్, జ్ఞాపక శక్తి ఇవన్నీ బాగుంటాయి. దాంతోపాటు షుగర్ పేషెంట్లు కూడా, మధుమేహం ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. షుగర్ ఫ్రీ లడ్డూలని బెల్లము, చక్కెర ఏమీ వాడకుండా డేట్స్ పౌడర్ వేసి చేస్తారనమాట. అది న్యాచురల్గా బాగానే ఉంటుంది. దాంతోపాటు ఇంకా రాగి, సజ్జ, జొన్న, బాదం, జీడిపప్పు, వాటితో పాటు గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, వీటితో కూడా చేసిన లడ్డూలు. దాదాపుగా ఒక ఇరవై రెండు రకాల లడ్డూలు ఉన్నాయి. కాస్త అంటే కొంతమంది ఏమో రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా అది ఇది అంటున్నారంట. రేట్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే అక్కడ వాళ్ళు వాడుతున్న ఇంగ్రీడియంట్స్ కాస్ట్లీ అటువంటివి కాబట్టి కాస్త ఎక్కువే ఉంటే ఉండొచ్చు. కానీ ప్యాకింగ్ కూడా ఎక్కువ చాలా బాగుంటుంది, హైజీనిక్ ప్యాకింగ్ అనమాట. ప్యాకింగ్ బాగోవడం వలన, ప్రోడక్ట్ బాగోవడం వలన, టేస్ట్ బాగుండడం వలన కాస్త రేట్లు మీకు ఎక్కువ అనిపిస్తే అనిపించవచ్చు. సో వీలైతే నచ్చిన వాళ్ళు బుక్ చేయండి, పర్లేదు, బర్త్డేనైనా పర్లేదు, ఒకసారి టేస్ట్ చేయండి, నచ్చిందనుకో రిపీటెడ్గా ఆర్డర్ చేయండి. అలాగే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి, రాగి, సజ్జ, జొన్న మురుకులు, వాటితో చేసిన మురుకులు, ఆ పూస, అవి ఇవి హాట్ స్నాక్స్ ఉంటాయి. వీలైతే Laddupallem dot com, L A D D U P A L L E M dot com అనే వెబ్సైట్ విజిట్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కైనా కాంటాక్ట్ చేయండి. Thank you.